వేసాడు, నా మీద బెట్టలు తీసాడు.
ఆ! ఆ!
నా వంతుల మీదకి వచ్చాను.
ఆ!
వంతు మీదకి వచ్చే లోపలికి ఆడు బండి వేసుకుని ఇంక వెళ్ళిపోతున్నాడు ఇంటికి. అప్పుడు ఆడు వెనకాల ఫాలో అయ్యి వాళ్ళ ఇంటి దాకా వెళ్ళాను.
ఆ!
నన్ను చూసి గబగబా బండి ఆడేసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు.
ఆ!
నేను తర్వాత మా వానికి కేకేసుకుని వచ్చాను.
ఆహా!
జరిగింది మ్యాటర్ అదేనని.
నువ్వు కాదు.
నువ్వు ఉన్నావా చంపుతున్నప్పుడు?
చంపినప్పుడు నేను బాడీ లాక్కెళ్తున్నప్పుడు చూశాను.
ఎవరు లాక్కెళ్తున్నారు?
ఎక్కడ లాక్కెళ్ళిపోతున్నాడు?
ఆడ వాళ్ళు ఉయ్యర్లో వేద్దామని లాక్కెళ్ళిపోతున్నాడు.
వైర్లు వేసేద్దాం లాక్కెళ్తున్నాడు.
లాక్కెళ్తున్నాడు.
అప్పుడు నువ్వు అక్కడ ఎందుకున్నావు?
నేనా మామూలుగా మా వాళ్ళు చెప్పారు, మన వాడిని ఎవడో కొడుతున్నాడు అంటే వెళ్ళరా అన్నారు.
ఇలా
అప్పుడు నేను బండి వేసుకుని గబగబా వెళ్ళాను అనమాట.
అప్పుడు నువ్వు అక్కడ బండి వేసుకుని వెళ్ళేసరికి ఈలోపు ఏం చేస్తున్నాడు?
వెళ్ళాను, గేట్ ఎక్కి చూసాడు. ఈ లోపు లాక్కెళ్ళిపోతున్నాడు బాడీ అందులోకి.
ఆ వైర్లో పడేద్దామని చెప్పేసి
బాడీ వైర్లో పడేద్దామని లాక్కెళ్ళిపోతున్నాడు.
అప్పుడు నిన్ను చూసి నీ మీద బట్టలేసాడు.
బాడీ అక్కడ ఆడేసి నా మీద పెట్టలేసినాడు. ఒక్కడని చూసాను నేను. అవతల వాళ్ళు చూసిన వాళ్ళ చూసిన వాళ్ళు అయితే ఒక యాభై కొట్టినాడు ఒక్కడ ఉన్నాడు అని.
ఒకడే.
చూసిన వాళ్ళు నా మీద పెట్టలేసాడు.
అప్పుడు నిన్ను చూసి నీ మీద బట్టలేసాడు.
చూసిన వాళ్ళు ఒక యాభై మంది దాకా ఉంటారు. ఒక్కడు కూడా పట్టించారు. నేను కేకలేస్తుంటే ఫాలో ఫాలో అయ్యి ఇంటి దాకా వెళ్ళాడు అంతే.
ఆ తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటని నువ్వు కూడా ఫాలో అయ్యావు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లోకి వెళ్తాను చూస్తావు నువ్వు.
ఇంట్లోకి వెళ్తుంది చూసాను.
అందరికీ జై భీమ్. ఈరోజు దువ్వ గ్రామం, తణుకు మండలం దువ్వ గ్రామంలో మధ్యాహ్నం.